పోన్లేమ్మా, అయిందేదో అయిపోయింది. దీనికి మళ్ళీ పోలీసులను పిలిపించి ఇంటి పొరుగు బజార్కి ఏడ్చడం దేనికి?
ఒకటే రెండా 10 టేకు చెట్లు నరికేశారు. అమ్మో, అసలు వాటి ఖరీదెంతో తెలుసా?
లక్షల్లో ఉంటుంది.
ఈ రోజు ఇలా వదిలేస్తే ఇక రోజు ఈ తతంగం జరుగుతూనే ఉంటుంది. డబ్బు కాదు నాకు ముఖ్యం, అసలు దొంగ ఎవడో తెలియాలి. ఒరే, నువ్వు వెళ్ళి పోలీసులు పిలుచురా.
అమ్మా అది
మంగమ్మ, దొంగను పట్టుకోవడానికి అంత దూరం వెళ్ళక్కర్లేదు. ఆ టేకు చెట్లు నరికి అమ్మేసింది నేనే.
మీరా?
నేనే. ఏ, నాకు ఆ హక్కు లేదా?
హక్కు కాదు, అంత అవసరం ఏమొచ్చిందని.
అప్పు చేశాను, తీర్చలేక వాళ్లతో మాటలు పడ్డం కంటే ఈ పని చేసి నీతో మాటపడ్డం మంచిదనిపించిందమ్మా.
ఇంత వయసు వచ్చిన మీరే ఈ విధంగా మొదలుపెడితే చచ, ఈ ఇంటికే అవమానం.
తాతయ్య, ఎందుకు తాతయ్య అబద్ధం చెప్పావు? నేరాన్ని నీ మీద ఎందుకు వేసుకున్నావు?
నాకు తెలుసురా, ఆ చెట్లను కొట్టించింది నువ్వేనని. దాంతో నువ్వు నీ పెళ్ళానికి నగలు చేయించి మీ అత్తింటి గౌరవం నిలబెట్టావు. పుట్టింట్లో కూడా నీ గౌరవం నిలబడాలని అలా అబద్ధమాడాను.
చూసావా వదినా, ఎంత మోసం, ఎంత దగా, ఎంత ధైర్యమే నీకు! మా వదినే మోసం చేస్తావా? నువ్వు నీ తండ్రి కలిసి ఇంత ద్రోహం చేస్తారా?
ఆగు, మర్యాదగా నా భార్య మీద చేతి.
ఈ నగలెక్కడవి? చాలా బాగున్నాయి. టేకు చెట్లు కరిగించి చేయించుకున్నావా?
అమ్మా, నా మాట వినమ్మా, ఇందులో శైలజ తప్పేమీ లేదు.
పెళ్ళాన్ని వెనకేసుకొస్తున్నావా?
కాదమ్మా, జరిగిన తప్పుకు బాధ్యుని నేనేనని చెప్తున్నాను.
తప్పెవరిదన్నా కావచ్చు, దెబ్బ తగిలింది నా మనసుకి.
ఇంకో క్షణం కూడా నువ్వు ఇంట్లో ఉండటానికి వీల్లేదు.
నువ్వు నోర్మోయ్.
వాత్సాయం చెప్పింది అక్షరాల నిజం.
అమ్మా, అదే నిజమైతే ఈ ఇంట్లోంచి వెళ్ళిపోయేది నా భార్య ఒక్కతే కాదు, నీ కొడుకు కూడా.
మంగమ్మ, ఏమిటి మంగమ్మ ఈ మూర్ఖత్వం? ఏదో చిన్నవాడు, క్షమించి ఊరుకోవాల్సింది పోయి.
మీ అంత పెద్ద మనసు నాకు లేదు. నీ పెళ్ళాం ఇక్కడే ఉంటుంది. ఈ ఇంటి పట్టపు మహిషిగా కాదు, పని మనిషిగా.
మాకు పని మనిషి అక్కర్లేదు, ఇంట్లో బోలెడు మంది ఉన్నారు. నువ్వు డబ్బు తీసుకుని వెళ్ళు.
అమ్మగారు
తీసుకో వెళ్ళు. మరేను, దేవుడి దయ వల్ల మనకంతా మంచే జరుగుతుంది. అటు చూడు, దాన్ని ఇంకా రాచి రంపాన పెడతా, ఈ ఇల్లు విడిచి పారిపోయేలా చేస్తా. దాంతో నువ్వే ఈ ఇంటికి అసలు వారసురాలు అవుతావు.
అమ్మగారు మీ జరగని ఉతుకుతాను,
పర్వాలేదు,
మీ జరగని చెప్తాను నేను.
ఒరేయ్, ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేస్తే బాగుంటుంది. నువ్వు వెళ్ళి గేదెలకు మేతై వెళ్ళు.
ఏమే, చూడటానికి బంగారంలా ఉంటావు, ఇంకా నీ ఒంటి మీద బంగారం ఎందుకు? పాచి పనులు చేసేటప్పుడు పాడైపోతాయి. తీ.
నేనే తీసేస్తాను.
అవి కూడా తీ. తీయవే.
పురుగుల పడిపోతావే.
ఏంట్రా ఏదో కూసావు?
అబ్బే ఏమీ అనలేదులేండి.
లేదు, ఏదో అన్నావు.
అవునండి అన్నాను. మీరు మీ మొగుణ్ణి నానా హింసలు పెట్టి సన్యాసంలో కలిసిపోయేలా చేశారని అన్నానండి. ఇది మీకు కొత్త కాదు కదండి. మీరు ఆడజాతికే తప్ప పుట్టారని కూడా అన్నాను. ఈ తిట్టు మీకు వినపడదు కదా.
ఊరేయ్
పోమ్మా, అది బయలుదేరి.
దొంగ సచ్చినోడా.
ఏమిటి శైలు, ఏమిటి బొబ్బలు? చివరికి నిన్ను పని మనిషిని చేశారన్నమాట.
ఊరుకోండి, అవి మాటలు. మన పని మనం చేసుకుంటే తప్పే ఉంది.
మీ అమ్మా నాన్నలు వద్దన్నా ఈ నగలు చేయించి ఇచ్చాను. తప్పంతా నాది శైలు.
పోన్లేండి, జరిగిందేదో జరిగిపోయింది.
నీలో ఎంత తేడా వచ్చింది శైలు. ఎస్టీడీ బూత్లో పనిచేసేటప్పుడు ఎంత ధైర్యంగా స్వతంత్రంగా ఉండేదానివి.
పెళ్లికి ముందు ప్రతి ఆడది అంతేనండి. మెళ్ళు మూడు ముళ్ళు పడ్డాక ఆడది వ్యక్తిత్వాన్ని కోల్పోతుంది. మీ మగవాళ్ల మొదటి ముడికి మాలో ధైర్యాన్ని, రెండో ముడికి మనసుని, మూడో ముడికి మనిషిని లొంగ తీసుకుంటారు.
నన్ను అలాగే జమకట్టావు శైలు.
చచ్చా, మిమ్మల్ని కాదండి, లోకం తీరే అంత.
శైలా,
నాన్ సెన్స్.
శైలా, శైలా, అప్పుడే తలుపేసుకుంటేలా? రేపొద్దున ఇడ్లీలకు పిండి రుబ్బుతారు రా
అత్తయ్య!
అని మీ అమ్మ చెప్పమంది బాబు. తర్వాత నీ ఇష్టం.
శైలు, నువ్వేం పప్పు రుబ్బక్కర్లేదు, వెళ్ళి పడుకో.
నా కారణంగా ఇంట్లో సమస్యలు రావడం నాకు ఇష్టం లేదండి.
అది కా శైలు, నీ చేతి బొబ్బలు చూడు, కాస్త మందు రాయి నువ్వు.
పర్వాలేదండి. ఈ ఇంటికి చేతి నిండా బంగారంతో రాలేకపోయిననేగా ఆవిడ బాధ. ఆవిడ సంతోషం కోసం ఈ బొబ్బలైనా ఉండనివ్వండి. ఏంటి తాతయ్య ఇది?
నీళ్లు పోసి రుబ్బాల్సిన ఈ పిండిని నీ కన్నీళ్లతో రుబ్బుతుంటే చూస్తూ తట్టుకోలేనమ్మా. ఈ మాత్రం సాయం చేయకపోతే ఈ జన్మకు అర్థమేముంది? నువ్వు వెళ్ళమ్మా.
Is it?
అవునరా.
Congratulations.
Thank you, thank you రా. వెళ్ళొస్తాను రా, అర్జెంట్గా ఒక ఇంటర్వ్యూ చేయాలి.
అరే శైలు కాఫీ తెస్తుందిరా.
పర్లేదురా, మళ్ళీ వస్తానుగా.
ఓకే.
అరే అన్నయ్య ఏడి?
వాడిక్కడ టీ కాఫీ తాగడం కాదు, వాడే మనకి టీ పార్టీ ఇచ్చే టైం దగ్గరకు వచ్చింది.
ఏంటి విషయం?
ఏమిటా, వాడు తండ్రి కాబోతున్నాడు. ఈ శుభ సందర్భంగా వాడి దగ్గర నుంచి ఓ బ్రహ్మాండమైన పార్టీ రాబట్టాలి.
మీ ఫ్రెండ్ తండ్రి కాబోతున్నందుకే మీరంత ఆనందపడుతున్నారు. అదే మీ దాకా వస్తే?
నా దాకా వస్తేనా? మేళ తాళాలతో బాజా భజంత్రీలతో ఊరు ఊరంతా ఏకం చేశాను.
అయితే ఆ ఏర్పాట్లన్నీ సిద్ధం చేయండి. నిన్నటి దాకా నా కంట్లో పెరిగిన మీ రూపం ఈ రోజు నా కడుపులో పెరుగుతుంది. అయ్యో,
అయ్యో, ఏమిటా ఇది పట్టపగలే? ఏమైంది? ఏం జరిగింది?
అమ్మా, నాన్న, మన ఇంట్లో నాన్న పుట్టబోతున్నాడే.
నిజంగా? రామ్మా.
అయ్య బాబోయ్, బాలుకి మగబిడ్డ పుట్టాడంటే యావదాస్తి వాడి సొంతం అయిపోతుంది. అప్పుడు మనకి మిగిలే తొట్టే.
నువ్వేవి కంగారు పడకన్నయ్యా, నాకు తెలిసి మన వంశంలో మగబిడ్డ పుట్టే అవకాశమే లేదు.
ఏది ఏమైనా ఆస్తికి వారసుడు నా బిడ్డే కావాలి.
నువ్వు మరీ ఆవేశపడిపోకుదినా, ఆల్రెడీ మావి డెలివరీకి ఈ రోజా రేపా అన్నట్టుంది.
చాలే ఊరుకోరా, కక్కొచ్చేంత మాత్రాన కడుపు కాదు, కడుపు వచ్చేంత మాత్రాన పుట్టేది మగబిడ్డ కాదు.
అదంతా తర్వాత కానీ అవతల మన బాలుగాడి పరిస్థితి ఎలా ఉందో చూసొద్దాం. మన ముసలోడు అంజలి వేశాడు అనుకోండి, తర్వాత ఏంకొస్తాడో.